నమస్తే, నేను Sreeja, tarot card reader, crystal healer and Lama therapist. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించిన tarot card ప్రెడిక్షన్స్ చూద్దాము. ప్రెడిక్షన్స్తో పాటు డిస్క్రిప్షన్లో మీ ప్రాబ్లమ్స్కి తగ్గ సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే స్విచ్ వర్డ్స్ రూపంలో మీకు మంచి సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. మార్నింగ్ అలాగే ఈవినింగ్ 28 సార్లు, కుదిరిన వాళ్ళు ఇంకా టైం ఉంది అనుకునే వాళ్ళు 109 సార్లు ఆ స్విచ్ వర్డ్ని జపం చేయండి. ఖచ్చితంగా మర్చిపోకుండా బ్రేక్ ఇవ్వకుండా చేసినట్లయితే కనుక ఏదైతే ప్రాబ్లమ్స్తో మీరు ఇబ్బంది పడుతున్నారో దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే మన వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, అదేంటంటే ప్రతి ఒక్కరూ కూడా మనకున్న స్వార్థపూరితమైన కోరికల కోసం దేవుణ్ణి మొక్కడం, దేవుణ్ణి మొక్కేది ప్రాపర్ వేలో మొక్కుకోండి. జంతు బలి ఇవ్వడం లేకపోతే జంతువుల్ని బలి ఇవ్వడం లాంటిది ఇలాంటివి చేయకుండా ఉండడం మంచిది. రీసెంట్గా జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్కి నేను చాలా బాధపడడం జరిగింది. కాబట్టి అవి ఇక్కడితో ఆగిపోవాలనేది నా కోరిక. వాటికి కూడా జీవం ఉంటుంది, ప్రాణం ఉంటుంది, కాబట్టి బ్రతకడానికి అవి కూడా అర్హులు అనేది నా ఒపీనియన్. అలాగే స్ట్రీట్ డాగ్స్ని కూడా ఆదరించండి. ఎండాకాలంలో కానివ్వండి, లేకపోతే చలికాలంలో కానివ్వండి, ప్రతి సీజన్లో, వర్షాకాలంలో కానివ్వండి, అవి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. మీకు కుదిరినప్పుడు ఏదన్నా మంచి శుభకార్యాలప్పుడు కూడా వాటికి కూడా కొంచెం ఫుడ్ పెట్టే ప్రయత్నం చేయండి. అలాగే నీళ్ళు అందించే ప్రయత్నం చేయండి. కుదిరితే షెల్టర్ కూడా ఇచ్చే ప్రయత్నం చేయండి. నమస్తే, వృషభ రాశికి సంబంధించిన tarot కార్డ్ ప్రెడిక్షన్స్ చూద్దాము. వృషభ రాశికి సంబంధించి ఇంట్లో శుభకార్యాలు చేయాలి. అలాగే హౌస్కి సంబంధించి ఎవరైతే సొంత ఇంటి నిర్మాణం చేయాలనుకుంటారో, లేకపోతే ఒక ల్యాండ్ కానీ ఫ్లాట్ కానీ ఏదైనా తీసుకొని హౌస్ కన్స్ట్రక్షన్ కానివ్వండి, లేకపోతే ఒక ఫ్లాట్ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే శుభకార్యపరంగా కానివ్వండి, లేకపోతే ఒక ప్రాపర్టీకి సంబంధించి ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకునే వాళ్ళు కానివ్వండి, పెళ్ళిళ్ళకి సంబంధించి, ఇంట్లో ఇంకేదైనా శుభకార్యాలకి సంబంధించి చేసే అవకాశాలు వృషభ రాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. అలాగే పెళ్లి చూపులకి సంబంధించి కానివ్వండి, పెళ్లి కుదుర్చుకోవడం కానివ్వండి, సంబంధాలకి సంబంధించి ఆ డిస్కషన్స్ జరగడం కానివ్వండి, ఈ కాన్వర్జేషన్స్ అన్నీ కూడా చాలామందితో మీరు జరుపుతారు వృషభ రాశి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు. అంతేకాకుండా ఆడవాళ్ళకి సంబంధించి బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే విమెన్ ఎంటర్ప్రినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాగా కలిసి వచ్చే టైం అని కూడా చెప్పచ్చు. మీకు క్లయింట్ అట్రాక్షన్ బాగా పెరుగుతుంది. అలాగే మంచి ధనలాభం చూస్తారు. అంతేకాకుండా మీ బిజినెస్ ప్రమోషన్ కూడా అనుకోని విధంగా జనాలకి బాగా రీచ్ అవ్వడం, మీకు క్లయింట్ బేస్ పెరగడం కూడా జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు చూడలేనంత ధనలాభాన్ని మీరు ఈ మంత్లో చూసే అవకాశం కూడా కనిపిస్తుంది. అంతేకాకుండా కాకపోతే మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. బిజినెస్ పరంగా అధిక పెట్టుబడి పెట్టకుండా ఎంతవరకు మాత్రమే అవసరమో అంతవరకు మాత్రమే పెట్టే ప్రయత్నం చేయండి. ఒకటేసారి మీరు డబ్బులు ఇన్వెస్ట్ చేసేయడం వల్ల ఏం జరుగుతుందంటే మీకు ఎక్కడైతే అవసరమో మీకు మళ్ళీ ఇంకేదైనా అదర్ పేమెంట్స్, ఇంపార్టెంట్ పేమెంట్స్ చేసేటప్పుడు మీకు కొంచెం ఇబ్బంది కలిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎట్ ఏ టైం మీరు అంత డబ్బును తీసుకెళ్ళి ఒక ఇన్వెస్ట్మెంట్లో పెట్టేయడం కాకుండా కొన్ని సేవింగ్స్ రూపంలో మీకు అవసరమైన అయినప్పుడు వాడుకునే విధంగా మీరు సేవింగ్స్ చేసుకోవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టుకోండి. అలాగే జాబ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొంచెం మీరు మీ వర్క్ స్పేస్లో కొన్ని కోల్డ్ వార్స్ అనేవి కనిపిస్తున్నాయి. మేబీ ప్రమోషన్ విషయంలో కావచ్చు, ట్రాన్స్ఫర్ విషయంలో కావచ్చు, లేకపోతే సాలరీ హైక్ విషయంలో కానివ్వండి, ఆన్సైట్ ఆపర్చునిటీస్ విషయంలో కానివ్వండి, ఎక్కడో కొంచెం మీకు అన్యాయం జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. దానివల్ల కొంచెం మనస్తాపం చెందుతారు. ఎంత కష్టపడినా నా కష్టానికి తగ్గ శాలరీ కాదు, కొంచెం శాలరీ పెరిగితే బాగుంటుంది, ఒక చేంజ్ అంటే జాబ్లో చేంజ్ కానివ్వండి, కెరియర్లో ఒక చేంజ్ కానివ్వండి, ఇలా కావాలి అనుకునే వాళ్ళు, ఎప్పటి నుంచో ఒక అవకాశం అంటూ మీకు వస్తుంది అని వెయిట్ చేస్తున్న వాళ్ళు కొంచెం నిరాశపడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ జరిగే కొన్ని పాలిటిక్స్ వల్ల, మీ వర్క్ స్పేస్లో కొన్ని అనుకోని సంఘటన వల్ల మీరు హర్ట్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే మెడికల్ ఎమర్జెన్సీస్కి సంబంధించి కొన్ని ఖర్చులు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. ఎంత చిన్న ప్రాబ్లం వచ్చినా దాన్ని తేలిగ్గా తీసి పడేసే పనులు మాత్రం చేయకండి. ఇకపోతే వర్క్ స్పేస్లో చాలామంది బిహేవియర్ అనేది మీకు కొంచెం ఇబ్బందికరంగా కనిపిస్తుంది అనమాట. అంటే ఎప్పుడూ మంచిగా ఉండేవాళ్ళు కొంచెం బాసిజం చూపించడం కానివ్వండి, కొంచెం మీతో కొత్తగా మాట్లాడడం కానివ్వండి, ఇలాంటి విషయాల్లో కొంచెం మీకు ఏమంటారంటే కొంచెం ఇబ్బందికరంగా అనిపించడం కానివ్వండి, వీళ్ళు ఏదో కొత్తగా బిహేవ్ చేస్తున్నారు, యాటిట్యూడ్ చూపిస్తున్నారా అనిపించడం కానివ్వండి, ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. కొన్ని డిలేస్ అయితే కనిపిస్తున్నాయి. మీరు అనుకున్న పనులు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం డిలే పడే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. బట్ పోలీస్ కోర్ట్ కేసెస్లో ఎవరైతే ఇరుక్కుని ఉన్నారో వాళ్ళకు కొంచెం ఊరట లభించే అవకాశం కనిపిస్తుంది. విన్నింగ్ సిచ్యువేషన్స్ అనేవి మీకే పాజిటివ్గా కనిపిస్తున్నాయి. బట్ మీకు end of the day good news వినే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఒక 1 వీక్ 2 వీక్స్ తర్వాత ఫిబ్రవరిలో మీరు ఏదైతే ఆన్సైట్ ఆపర్చునిటీస్ కానివ్వండి, లేదు జాబ్ చేంజ్ కోసం కానివ్వండి, కెరియర్లో ఇంకేదైనా కోర్సెస్ నేర్చుకుని వేరే వైపు వెళ్ళాలి అనుకునే వాళ్ళు, అంటే కెరియర్ చేంజ్ కోసం కానివ్వండి, చేసే ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయని చెప్పచ్చు. కొన్నిసార్లు రిలేషన్షిప్లో మాత్రం మీ పార్ట్నర్తో బాగా విసిగిపోతారు, అలసిపోతారు. ఇంతవరకు చేసిన జర్నీలో అన్ని బ్యాడ్ ఎక్స్పీరియన్సెసే ఉన్నాయి అని చెప్పేసి అవతల వాళ్ళు మిమ్మల్ని పెట్టిన విధానం, ఇబ్బంది పెట్టిన విధానం కానివ్వండి, మిమ్మల్ని నమ్మించి మోసం చేసిన విధానం కానివ్వండి, చాలా హార్ట్కి తీసుకుంటారు. కొద్ది రోజులు జనాలకి దూరంగా, ఈ సొసైటీకి దూరంగా, ఈ ప్రపంచానికి దూరంగా ఏదైనా ఒక స్పిరిచువల్ ట్రావెల్ చేయాలి లేదా సోలో జర్నీ చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకొని ఎక్కడికన్నా వెళ్ళి రావాలి, కొంచెం మైండ్ని డైవర్ట్ చేసుకోవాలి అని చెప్పి డెసిషన్ తీసుకొని ట్రావెల్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. నిజంగానే ట్రావెల్ అనేది మీకు చాలా మంచి రిలాక్సేషన్ ఇస్తుంది కాబట్టి ఖచ్చితంగా ప్లాన్ చేసుకోండి. అలాగే సెకండ్ వీక్ వచ్చేసరికి మీ జాబ్కి సంబంధించి, మీ ఫినాన్షియల్ పొజిషన్ సంబంధించి కొన్ని శుభవార్తలు వినే అవకాశం కూడా కనిపిస్తుంది. బట్ ఎనీవే మీకున్న ప్రాబ్లమ్స్ నుంచి మీరు బయటపడడానికి నేను డిస్క్రిప్షన్లో కొన్ని స్విచ్ వర్డ్స్ అయితే మెన్షన్ చేస్తాను, ఫాలో చేయండి. Thank you so much.